హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మాగాయకి పెద్ద రసాలు ఉపయోగించుకోవాలండి. చూడండి, కాయ అనేది చాలా పెద్దగా ఉండాలి. వీటిని ముచుకులు తీసుకుని ఒక బకెట్లో పెట్టుకుని వాటర్ అనేది యాడ్ చేసుకుని నాననివ్వాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది నాననివ్వాలి. దీనివలన ముక్క అనేది బాగుంటుంది, సొన ఉండదు, కాయ శుభ్రపడుతుంది. చేతితో శుభ్రంగా కడుక్కోవాలండి కాయని. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అనేది లీవ్ చేసేసిన తర్వాత తర్వాత ఒక గిన్నెలో క్లాత్ వేసుకుని దాంట్లోకి తీసుకోండి. తర్వాత ఒక క్లాత్ వేసుకుని ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ కానీ సంచి కానీ వేసుకుని దాని మీద మామిడికాయని పైనున్న స్కిన్ని రిమూవ్ చేయాలండి. ఇలా మామిడికాయని స్కిన్ అంతా రిమూవ్ చేసేసేయాలండి. చూడండి, తర్వాత ముక్కలుగా కోసుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి, మీరు వాడే సైజుని బట్టి కోసుకోవచ్చు. వీటిని పాడేయొద్దండి, గేదెలకు వేసుకోవచ్చు, లేదా పొలాలు ఉన్న వాళ్ళైతే పొలాల్లో వేసుకోండి మొక్కలకి. ఇలా పట్టా కానీ లేదా పాలిథీన్ కవర్ కానీ వేసుకుని, ఒక సంచి అయినా పర్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత పైన క్లాత్ వేసుకోవాలి. లేదా మీరు నార్మల్గా క్లాత్ మీద కోసేసుకున్నట్లయితే కింద నేల అనేది పాడైపోతుందండి. మామిడికాయ అనేది పులుపు ఉంటుంది కదా, దానివల్ల నేలని తినేస్తుంది అన్నమాట ఆ వాటర్ స్ప్రెడ్ అయ్యి. కాబట్టి ఇలా సంచి వేసుకుని దాని మీద క్లాత్ వేసుకుని కట్ చేసుకోండి. ఇలా క్లాత్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోండి ఇలా పెట్టుకుని.
మాగాయ ముక్కలను కూడా ఇలా ఈజీగా కోసేసుకోవచ్చండి. ఇలా కోసుకున్న తర్వాత అన్నీ ఇలా కట్ చేసుకోండి. మీకు నైఫ్తో కట్ చేసుకోవడం ఈజీ అనిపిస్తే నైఫ్తో కట్ చేసుకోండి, లేదా దీంతోనే కట్ చేసేసుకోవచ్చు. టెంకకున్నది కూడా ఇలా కట్ చేసుకోవాలండి. టెంక అనేది మ్యాక్సిమం వేసుకోవడానికే చూడండి. చాలామందికి టెంకలు కూడా బాగా ఇష్టంగా ఉంటుంది. అయినా కూడా ఇప్పటి రోజుల్లో టెంకలు ఎలా ఉంటున్నాయంటే చూడండి, ఇలా లోపల పుచ్చిపోయే ఉంటున్నాయి కాబట్టి మ్యాక్సిమం వేసుకోకుండా ఉండటానికే చూడండి. ముక్కలన్నీ ఇలా కుట్టుకోవాలండి. టెంకలు పూర్తిగా గీకేసుకోవాలి, అంటే కోసుకోవాలన్నమాట. పన్నెండు కేజీల ముక్కలు అయినాయండి. నేను కేజీ లెక్క చెప్తున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది లెక్క. రెండు కేజీల నాలుగు వందల గ్రాములు ఉప్పు తీసుకున్నాను. మీరు ఇలా తీసుకోండి ముక్కలు, ఒక గిన్నెలోకి తీసుకుని, మొన్న ఊరగాయ కలిపేటప్పుడు చూపించాను కదండి, కొంచెం వేసుకుని ఉప్పు ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఒక డబ్బాలో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోవడం వలన ఊట అనేది ఫాస్ట్గా ఊరుతుందండి. ఊట కూడా బాగా ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇలా ప్రతి ముక్కకి ఉప్పు పట్టి బాగా వస్తుందండి ఊట అనేది.
ఉప్పు కల్లుప్పు తీసుకోవాలండి. కల్లుప్పు ఒక వారం అనేది ఎండబెట్టుకోండి ఎండలో. తర్వాత మిక్సీ చేసుకుని జల్లించుకుని ఆ ఉప్పు వాడాలండి. నార్మల్ సాల్ట్ అయితే వాడకూడదు. కల్లుప్పు యూస్ చేసుకోండి, రుచి అనేది బాగుంటుంది. నార్మల్ సాల్ట్ కన్నా కల్లుప్పు అనేది రుచి బాగుంటుంది, పచ్చడి నిలవ ఉంటుందండి. ఉప్పులో పసుపు అనేది ఒక అరడబ్బా కలుపుకోండి. కలుపుకుని ముక్కలకు పట్టించేస్తే పసుపు అనేది వేరేగా వేసుకుని పట్టించిన అవసరం లేదు. చూడండి, ఇలా ప్రిపేర్ అవుతుంది. తర్వాత పైన లిడ్ పెట్టేసుకోండి. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. త్రీ డేస్ అనేది అస్సలు కదపకూడదండి. ఓట అనేది బాగా వస్తుంది. తడి తగలని ప్రదేశంలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.